హాయ్ అండి, welcome to our channel. ఈరోజు నేను బొరుగులతో ఉగ్గాని చేయబోతున్నానండి. ఇదిగోండి, ఇద్దరికి సరిపోయినటువంటి బొరుగులు తీసుకోవాలండి. కొంచెం బౌల్లో వాటర్ తీసుకోవాలండి. ఆ బొరుగులని వాటర్లో వేసి ఒక 5 నిమిషాలు కానీ 7 నిమిషాలు కానీ ఉంచాలండి. వాటర్లో అయితే నానబెట్టానండి బొరుగుల్ని.
ఈ బొరుగులు చేసేటప్పుడు మనకు కావాల్సినటువంటి గ్రీన్ చిల్లీ అండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఒక టమోటా, ఒక ఆనియన్, కొబ్బరి అండ్ పుట్నాల పప్పులు అండి. మన సైడ్ వచ్చేసి ఇవి తెల్ల పప్పులు అంటామండి. ఇవి మనం తీసుకోవాలి, ఈ ఉగ్గానిలోకి తీసుకోవాలండి. ఇవి నీట్గా కడిగి మిక్స్ చేద్దామండి. ఇదిగోండి, ఆనియన్ కట్ చేశానండి. నెక్స్ట్ ఒక టమోటా పండు కట్ చేశాను, కొరియాండర్ కొత్తిమీర కట్ చేశానండి. గ్రీన్ చిల్లీ మిక్సీలో కచ్చపచ్చగా పట్టుకున్నానండి. ఇది కచ్చపచ్చగా పట్టుకుంటేనే ఉగ్గానిలోకి బాగా టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఇదిగోండి, పుట్నాల పప్పులు అండ్ కొబ్బరి మిక్స్ చేశానండి. ఇప్పుడు మనం
నానబెట్టిన బొరుగులు అండి బాగా నాన్నాయి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకుందాం. వాటర్ అంతా పోయేటట్టు తీసుకుందామండి జల్లెడలోకి.
నానబెట్టిన బొరుగుల్ని బాగా పిండి ఈ గిన్నెలోకి తీసుకోవాలండి. బొక్కల గిన్నెలోకి తీసుకోవాలా, తీసుకుందామా? ఇదిగోండి, ఒక పాత్రలోకి తీసుకున్నానండి. వాటర్ అంతా నీట్గా పిండేసి ఈ గిన్నెలోకి తీసుకున్నాను చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక బౌల్ తీసుకున్నామండి. దాంట్లో ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆనియన్స్ వేద్దామండి. ఎందుకంటే ఆనియన్స్ వేసానండి తిరువాతలో. నెక్స్ట్ పోపు దినుసులు, కరివేపాకు అవి వేయాలండి. ఈ బొరుగులలోకి కొంచెం జీలకర్ర కొంచెం ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే డైజెషన్కి బాగా పనికొస్తుంది ఇది. టమోటాను కూడా వేసాను చూడండి. కొత్తిమీర వేసానండి. ఇప్పుడంటే కచ్చాపచ్చగా చేసినటువంటి మిక్సీలో చేసినటువంటి పచ్చిమిరపకాయలండి, ఇది కూడా తిరువాతలో వేసుకోవాలండి. ఇప్పుడు అన్నిటిని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉగ్గానిలోనికి సరిపోయేంత ఉప్పు, కారం, పసుపు తీసుకోవాలండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ కూడా వేసాము. దాని తోడుగా కొంచెం కారం పొడి వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకుంటే బాగోదు. ఇదిగోండి, మిక్స్ చేసామండి మొత్తంగా. ఈ తిరువాతను మొత్తంగా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఫైనల్గా పుట్నాల పప్పు అండ్ కొబ్బరి మిక్స్ చేసినటువంటి ఇది కూడా వేసానండి. ఇప్పుడు అంతా మిక్స్ చేద్దామండి. ఇదిగోండి, బొరుగులతో చేసినటువంటి ఉగ్గాని రెడీ అండి. మీకు చెప్పేది ఏంటంటే ఉగ్గానిని ఎక్కువ తీసుకోవద్దండి, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకోవద్దండి. కొంచెం మితంగా తింటే బాగుంటుందని నా ఒపీనియన్. బాగుందండి ఉగ్గాని. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. నా ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.